కూలికి పోయినాడు, సడన్ గా ఇంటికి వచ్చి గుండెలు నొప్పి అని వచ్చినాడు.
29 సంవత్సరాలు.
పెన్షన్ ఏమైనా వస్తుందా? మీ భర్తేనమ్మా? తమ్ముడా? చెప్తాము, నేను చెప్పి చేపిస్తాను మీకు, సరేనా? ఏడవ.
గవర్నమెంట్ ఏదో ఒకటి చేయిస్తారులే.
ఒకరు దింపు చూడు.
ఏం చేస్తుండేవాడు? సరే, నేను చూస్తాను, నేను పంపిస్తాను. ఇల్లు లేకపోయినా దేవుడు గుడి ఇంత బాగా కట్టించాడు కాబట్టి దేవుడు ఇస్తాడు, సరేనా?
కాదు కాదు, రోడే కాదు, ఎంఆర్ఓ ఇరిగేషన్ వాళ్ళు వచ్చి ఇళ్ళ సందంతా గ్యాప్ తీయాలి.
నేను తప్పకుండా ఇస్తాను చేపిస్తా. ఆ డ్రైవర్ నీకు రమ్మనండి. ఈ మంచి పని చేసేదానికి చేస్తున్నావు నువ్వు. ఆడ పెట్టేసి మళ్ళీ నిద్రపోవడాలు ఇవన్నీ చేయబాకు, సరేనా? జాగ్రత్తగా పని చేయి.
నా కొంచెం సైడ్ రానంట.
ఈరోజు ఇక్కడ మైథిలి కాలువలో మేము ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు చెప్పడం జరిగింది, ఈ కాలువలు పూడిక తీపిస్తామని చెప్పి. ఎందుకంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులకి ఎక్స్కవేటర్ అంటే ఇసుకెత్తడానికి, గ్రావెల్ దాలడానికి మాత్రమే వాళ్ళకి కనిపించేది. ఇలాంటి పూడికలు తీయడానికి వీటికన్నిటికీ అది అవసరం లేదు అని చెప్పి నిరూపించుకున్నారని మీకు అందరికీ తెలుసు. ఆ రోజు నేను ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఈ మాట చెప్పడం ద్వారా ఎంపీ Vemireddyprabhakarreddy గారు తన సొంత నిధులతో VPR ఫౌండేషన్ ద్వారా ఈరోజు క్లీన్ కోవూరు అనే కార్యక్రమం మొదలుపెట్టాము. పార్లమెంట్ జరుగుతుంది కాబట్టి ఎంపీ గారు ఈ కార్యక్రమానికి అటెండ్ కాలేకపోయారు. ఇక్కడ కోవూరు tdp నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు అందరూ దీనికి ఇక్కడ వచ్చున్నారు. ఈరోజు ఈ కార్యక్రమం ఇలాగే ఎక్కడెక్కడైతే కాలువలు మొట్టమొదట స్టేజ్లో ఎటువంటి ఎంక్రోచ్మెంట్లు లేకుండా ప్రజలకి ఇబ్బంది కాకుండా ముందు కాలువలు క్లీన్ చేయాలని చూస్తున్నాము. దాని తర్వాత chandrababunaidu గారి ఆధ్వర్యంలో మనకి రాబోయే రోజుల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు వీళ్ళందరికీ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళ ఇంటి పక్కన కాలువలు ఉండకూడదు అనుకుంటారో, కాలువ క్లీన్గా ఉండాలి అనుకుంటారో వాళ్ళందరికీ వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళకి అవసరం అనిపిస్తే వేరే దగ్గరికి మార్చి కొరవ కాలువలు కూడా ఇదే పరిస్థితిలో క్లీన్ చేయాలని క్లీన్ కోవూరు అనే ప్రోగ్రామ్ని మేము పెట్టుకోవడం జరిగింది. ఈ VPR ఫౌండేషన్ ద్వారా ఈ మిషనే కాదు, అవసరమైతే ఇంకో 2 మిషన్స్ కూడా ఇస్తానని చెప్పి Vemireddyprabhakarreddy గారు మాట్లాడడం జరిగింది. ఇది చూసిన వెంటనే ఆయన ఫౌండేషన్ ద్వారా ఈ ఎక్స్కవేటర్ని మనకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ పని ప్రారంభించాము. ఇది ఇలాగే కొనసాగుతుందని చెప్పి కూడా కోవూరు ప్రజలందరికీ మరోసారి తెలియజేసుకుంటున్నాం.